చైర్లు వేయిస్తాను. పెద్దాయన మీరు పైకి రండి, మీరు స్టేజ్ మీదకి రండి, మీకు చైర్లు వేపిస్తాను. లేడీస్ వరకు అక్కడ ఇవ్వండి, మీరు స్టేజ్ మీదకి రండి.
ఆ ఎదురోళ్ళు వాళ్ళు పెట్టుకోరు, మోసం చేస్తానని.
దానికి ఏమన్నా అటు ఇటు డబ్బులు వేసుకుంటాం. ఎద్దులతో నీకు ఒక మేతంతా నీళ్ళేంది ఏడ ఎక్కడ అమ్మాలా?
ఆయన ఇందులో వచ్చిన పరువు పోయిందండి. మనం పరువు రాదంటే బాధ
ఈ వేట
వాటి మీద లేక కానీ వాటి మీద హుషారుగా ఉంటాయి చూడు, వాటి మీద హుషారుగా పోతుంది.
అందువల్ల ఇది ఎంతవరకు అనేది ఇది
బాబు
వాటి మీద ఎక్కువ బాబు. అవి రెండు కాడు కలిసి ఉండేవి.
ఆడిగలిచింది కాదు, అవన్నీ పొట్లు పట్టి ఉన్నాయి.
ఇంటూరి నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా జూనియర్స్ విభాగంలో రెండవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
కుదరదు లేదు.
మాదాల లక్ష్మీ నరసింహారావు గారు మెమెంటో తీసుకురయ్యా.
ఆయన పనికి వచ్చే కావాలి, రిటైర్ అయ్యింది. జ్ఞాపకం కాదు కొత్తరికి. రెండో సైజులే బండ, ఆ సైజు పెద్దదే. సీనియర్ ఆ రేపు, సీనియర్ ఆ చివరిలో బండ రేపే.
ఇది చిన్న పని.
తెల్లదు. ఈ రెండు గానుల్లో ఉత్తర పక్క ఆడే సీనియర్. ఇవి రెండు గానులు ఉండే లాయన కాడ. ఈ పక్క ఏమో ఇవాళ కట్టేది, ఆ పక్క ఏమో సీనియర్. నడక మంచి నడక నడుస్తుంది. అసలు దూరం మన నడకపోయినట్టే పాపం బాధపడిపోకు. ఎద్దులు అనకగా ఉన్నాయి. ఇది అంత అతి వాళ్ళు ఎద్దలో ఇది కూడా అతి వ్యవహారం.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రాదు. చేసేవాడు ఒకడు ఉంటాడు, అతను పక్కన పట్టుకొని పక్కన కొట్టడం చేయడం ఉండదు. చెప్పుకుంటారు. ఇప్పుడు అతను పైన వచ్చే లేకపోయినా అందులో 9 పైసలు 9 కాలం చేసింది.
సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు
అంటే ఎంత లాగినా వస్తాయి.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా గోపాలం శివసాగర్ గారు, గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
దీని మీద దానికి మంచి పోయిందిరా పోకడయ్యా. దీనికి ఆ నడక రాదా?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మంచి లేత
సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓపెన్ మంచి చక్కగా ఉంది. ఒక ఏడు ఆగాల. ఎంత 50 లేకుండా ఎవరు రాముడు మహేష్ కూడా అట్టే అది కూడా అనకవా
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
దేనికైనా బండికి తగ్గితే పై ఊపు అంటేనే ఉసుగు వచ్చేది.
గోపాలం శివసాగర్ గారు, గోపాలం బ్రహ్మయ్య గారి జత రెడీగా ఉండాలి.
బండికే మామూలుగా
ఆ తదుపరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీడీఆర్ఎఫ్సి బుల్స్ కోడే ప్రసాద్ గారు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మా ఇంట్లో కాకపోతే అరగదు వెనక వాళ్తుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అలవాటు అటు చేసుకోండి, అలవాటు అటు చేసేసి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
20 నిమిషాలు కదా.
20 నిమిషాలు
వెంకయ్య మెమోరియల్ శెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆ పైను బట్టి నా ఎదురు కాడిగిన బట్టి ఇంకా తక్కువ అని 15 నిమిషాలు పెట్టేది.
జూనియర్స్ విభాగంలో రెండవ జతగా
ఆ 6 పండ్లు
పెట్టాలమ్మా మాధవ. చూడండి వాళ్ళు కూర్చోబెట్టండి ఫస్ట్.
టైం ఎక్కువ జరుగుతుంది పందెం అంతే కానీ సీనియర్ అవి సైజు వేరు, బండ వేరు, అన్ని వేరు.
చూడండి వాళ్ళందరూ వెనక పంపించండి.
సోమిశెట్టి సుబ్బరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఇద్దరు మొగుడు పిల్లం ఒక్కొక్కరు హోదా కోసం కొట్టాలంటే
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మనకంటే ముందు అడుగుతాము, మనకు రాదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి.
అందరికీ
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పాపం సగపడదు దీన్ని వెనక పెట్టిస్తాను.
మన
అవి లావు సన్నయ్య అనుకున్నాం.
కందుకూరు
ఇవి మంచి రుచి ఉంది ఇద్దరి కాడ.
పుటక గట్టిగా పుట్టుంది వాటికంటే. అది చల్లుగా లేదు ఎద్దు తెల్లది.
వాటిల్లో ఒకటి మొద్దుది లాగుతుంది బరువు, మరింతే నిదానంగా పోతుంది.
ఇందాక తెల్లద్దు కొద్ది ముద్దులేదు.
అయితే బండంతా లాగుతున్నట్టు కదా.
మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారు ఇచ్చేశారు. స్వాగతం, సుస్వాగతం.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
నరవాళ్ళు కూడా ఒకటే 3 టన్నుల బండ.
3 2 నిమిషాలు కట్టి
నరవాళ్ళు లేదు లేదు అది బండ మార్చారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. అలాగే వాలంటీర్లకి వీళ్ళందరికీ మీరందరూ సహకరించాలి.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఇప్పుడు తగ్గిపోయింది మళ్ళీ 27 సెకండ్లు ఉంది, మళ్ళీ 9 సెకండ్లు పోయింది.
గోపాలం బ్రహ్మయ్య గారు మీ జత బయలుదేరి రావాలి.
అతను ఉంటే 50 కిలోలు ఉంటాడు. ఆ బండి మీద నుంచొని ఉంటే అటు
బండ మీద ఉంటేనే ఎద్దు లాగేది.
లాభిద్ది కూడా మనకు అర్థమైద్ది కూడా ఎత్తు ఎక్కువ పోతున్నా బండి మీద ఉంటే.
సోమిశెట్టి సింపరయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోపాలం శివసాగర్ గారు, గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం రావాలి మీ జత. గోపాలం బ్రహ్మయ్య గారు రావాలి మీ జత. బాబు ప్రమాదం ఒక్కోసారి పక్కొచ్చి తొక్కినాయి అంటే ఇబ్బంది అండి, మీకు తెలీదు. భలేవాళ్ళు
వీటిల్లో ఇది తక్కువ, ఇది బాగా పోతుంది.
ఇందాక అట్లా కూడా మసర్ది కోపు తీసుకొని బాగా చేస్తుంది.
ఒక్క ట్రిప్ ఇది ముందు మీద నిలబడిపోయింది చూడు.
పరేసేస్తాను
అబ్బా పని అయితే కాదు, అది ముందుంటేనే ఎద్దు, అంటే ఇది లాక్కొని పోతాను.
ఎవరు కూడా పిల్లల్ని కూడా కూర్చోబెట్టొద్దు లోన, ప్రమాదం అది.
దాని చూడు కొట్టకుండానే వస్తుంది అది.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీన్ని కొడతాల్సి వస్తుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల
వస్తుంది ఎగేసి
ఇది మాదేపురం బండ్ల
33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మాదేపురం
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
18 క్వింటాలు, 18 క్వింటాలు.
గోపాలం బ్రహ్మయ్య గారు తీసుకురావాలి మీ జతని.
పూర్ణాక ఆ కాలి మీద కొట్టినాక ఎద్దు నిలబడిపోయింది చూడు.
కొట్టకూడదు అసలు.
పోనక ముందు ఒక దెబ్బ కొట్టినా పూర్ణాక వరకు బెదురుతో పోవాలా, రెంగేళ్ళక కాలు ఎద్దు నిలబడిపోయింది.
శ్రీ సోమిశెట్టి సింపయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శన.
బుచ్చేస్తున్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు ఇందాకనే పోయింది.
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
మళ్ళా చివరకు పోయి మధ్యలోకైనా వస్తుంది.
మళ్ళీ మళ్ళీ చివర పోయే కష్టం.
ఇంకా చివరిగా ఏడకొచ్చారు.
3 నిమిషాలు ఉన్నాయి కాక
తప్పు చేసి అయినాక ఇంకా టైం వేస్ట్ అయిపోతుంటుంది, ముందుకు నడవదు.
అయ్యో వాడికి పవర్ పెరుగుతుంది, వాడికేమో ఇక్కడికేమో పవర్ పడిపోతుంది.
అవి 3200 లాగింది.
311 చుట్టేసింది. రాబడి చూడు ఎట్లా
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన పడి కొడుతుంటారు. పడేసారు, 60 పడేసారు. అయినా అది బాగానే
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇది సొల్లు ఉంది బండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మరి దీని మీద ఏం
2 నిమిషములు ఉన్నది.
ఆ పక్క పోతాయి. కాబట్టి
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఆ ఎన్ను మీద ఎప్పుడు కొడతారో అప్పుడు లాగదు.
అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఎన్ను మీద కొడితే లాగదు. అది ఒక శాపం. తొడల మీద కొట్టాలా, పక్కన కొట్టాలా? ఎన్ను
సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయిపోయింది.
ఎన్ను మీద కొట్టినప్పుడే ఎద్దుకు బాదు
అటు చివరకు వెళ్ళి
దయచేసి మీరు అందరూ కొంచెం వెనక్కి రావాలి. కొంచెం
ఒక్క నిమిషము ఉన్నది.
మహిళలకి రెస్పెక్ట్ ఇచ్చి కొంచెం వెనక్కి రండి అమ్మా, ప్లీజ్.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
మీరు వెనక్కి రండి ప్లీజ్, రండి.
అటు చివరకు మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏం లేదు,
పోతాయి. కానీ తిప్పి గొలుసు చేసి ఫోన్ ఇస్తే ఫోన్ వస్తాయి.
11వ రౌండ్ 3300 దూరాన్ని 19 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోన్తే వస్తుంది, అంగుళమైన వస్తుంది.
తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆ రోజు అదే
ఇన్ని కాదు, ఆ టైంలో ఎంత పొరుగులు అయితే ఎక్స్ట్రా
అటు ఇటు
లాగెత్తాడు మళ్ళీ ఆ మూ అంటాడు ఒక అంగుళం లాగినా.
ఒక పెట్టి టైంలో
మసలేదు నాకు
సమయము
కదిలిచ్చినాయి.
కదిలించినా ఫస్ట్లో పడినట్టే. బండ వరకు కదిలితే
ఎంతైనా మూడైనా రెండు మూడు.
టేప్ తీసుకురా త్వరగా. ట్రాక్టర్ రాని బండ పాయింట్లో పెట్టాలి. గోపాలం బ్రహ్మయ్య గారు మీ జతను తీసుకురండి.
ఊర కదిలిస్తే చాలు.
మూడవ జత.
దయచేసి ఇక్కడ అందరు ఖాళీ చేయాలి. మహిళలు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని ఉండనివ్వండి ప్లీజ్ ప్లీజ్. మీరు దయచేసి మీరు ఏమనుకోవద్దు, దయచేసి ప్లీజ్ అండి. వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మీరు కొంచెం వెనక్కి రావాలి.
ఫస్ట్.